వేసుకోవడం అలవాటే, రంగులు వేసుకోవడం అలవాటే, ఆయనకి పేర్లు మార్చుకోవడం, రంగులు పిచ్చి, ఫోటోలు పిచ్చి, మరి మనం అన్నీ చూసాం. ఈ పండగ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ అతి తక్కువ కాలంలోనే కూటమి ప్రభుత్వంలోనే ఒక పక్క సంక్షేమ పథకాలు, అభివృద్ధి, సంపద, ఉపాధి చూపిస్తున్న ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం. ప్రజలు కూడా ఎంతో సంతోషంగా మరి సంక్రాంతి పండుగ చేసుకున్న సమయంలో ఆయన గురించి మాట్లాడి మనం అంతా డిస్టర్బ్ కావాల్సిన పని లేదు. మరొక్కసారి ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆయనకు కూడా మంచి బుద్ధి రావాలని కూడా నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధికి ఆయన ఆయన చేసేకి చేత కాకపోయినా అభివృద్ధిని వ్యతిరేకిస్తున్నారు, అభివృద్ధిని వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు అతి తక్కువ కాలంలోనే ప్రపంచ దేశాలన్నీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నాయి. భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల గురించి కూడా ఈరోజు పెట్టుబడిదారులు వస్తున్నారు, అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. అంతేకాకుండా మరి పండగ ముందు రోజే చంద్రబాబు నాయుడు గారు ఆణిముత్యంలో బయటకు వచ్చారు. ఆ రోజు ప్రపంచమంతా చెప్పింది చంద్రబాబు నాయుడు గారు నీతి నిజాయితీకి నిబద్ధత, మీరు చేస్తుండే తప్పు. ఏ ఒక్క కేసైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆణిముత్యం గారు బయటికి రమ్మనండి, రాలేరు. ప్రజలందరికీ తెలుసు, ప్రపంచమంతా ఆ రోజు సంఘీభావం తెలిపింది. ప్రపంచమంతా నమ్మకాన్ని, ప్రజల నమ్మకాన్ని ఈ రోజు మరి తీర్పు, కోర్టు తీర్పు ద్వారా కూడా రావటం నిజంగా మాకు సంక్రాంతి సంబరాల్లో మరొక బాగా ఉత్సాహంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికన్నా కళ్ళు తెరిచి మరి అభివృద్ధి కోసం సహకరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం.